శుభాకర, శుద్ధాకర, విశుద్ధ.
వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. మహా ఆనందమే, నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహా ఆనందమే, నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. ఎడారి త్రోవలో నే నడిచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడిచిన జయవీరుడా, నా విజయ సంకేతమా. ఎడారి త్రోవలో నే నడిచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడిచిన జయవీరుడా, నా విజయ సంకేతమా.
మరణాత. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక ప్రతిదిన క్రైస్తవ వర్తమానాల శీర్షికను ప్రతి రేయి మొదటి జామునే మీకు అందించుటకు నా ప్రభు నాకు ఇస్తున్న ఇట్టి కృపను బట్టి ఆ త్రియేక దేవునికి మహిమ కలుగును కాక. ప్రతి ఉదయకాల సమయమందు ఈ వీడియోస్ ద్వారా మేము బలపడుతున్నాం. రేయి మొదటి జామునే ఇస్తున్న ఈ వీడియోస్ మా ప్రారంభ దినము ఒక ఆశీర్వాదకరంగా ఉంటుందని కామెంట్స్, ఫోన్ కాల్స్ ద్వారా తెలియజేస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక వందనాలు. ఇంకా మీరు ఎవరైనా సరే ఈ వాక్యాన్ని ఇదే మొదటిసారిగా విన్నవారైతే ఇతరులకు పరిచయం చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు, శుభాలు. దేవుని ఆశీస్సులు మీ అందరికీ నిండారుగా ప్రభు అనుగ్రహించును గాక. ఈ పూట దేవుని వాక్యాన్ని ప్రభు పాదం ఎదుట మనం నేర్చుకుందాం. యోబు గ్రంథము 13వ అధ్యాయము 20 వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యోబు గ్రంథము 13:20. ఈ రెండు పనులు మాత్రము మాకు చేయకుము, అప్పుడు నేను నీకు విముఖుడునై ఉండను. భక్తుడైన యోబు ఈ మాటలు పలుకుతున్నాడు. ఈ మాటలు పలికేది ఎలీఫాజుతో అయినా లేదా జోఫారుతోనైనా తన స్నేహితులతో అయినా, ఎందుకో ఈ మాటలు మనందరికీ భక్తుడిని యోబు పరిచయం చేస్తున్నాడు. యోబు జీవితంలో కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు రావడానికి గల కారణం యోబు చేసిన పొరపాటేమీ కాదు. యోబు యొక్క జీవితంలో యోబు దేవుణ్ణి ఎంత విశ్వసించాడో, ఎంత నమ్మాడో, ఎంతగా దగ్గరగా ఉన్నాడో, తన యథార్థత దేని బట్టో ప్రశ్నించిన సాతానుకు యోబును పరీక్ష ద్వారానే యోబు యొక్క విశ్వాసాన్ని తెలియజేయాలనేది దేవుని సంకల్పం గనక రెండు పర్యాయములు యోబు యొక్క ప్రాణమునకు తప్ప అన్ని విషయాల్లో సాతానుకు అవకాశం ఇవ్వగా, ఆస్తి పోయి అంతస్తును పోగొట్టుకుని బిడ్డలు సైతం వదులుకొని కట్టుకున్న భార్య సైతం కూడా నువ్వు చావరాదా అంటూ దేహమంతా కురుపులతో, కడుపు మీద రాచిపుండుతో స్నేహితులు 7 రోజులు గుర్తుపట్టలేని స్థితిలో యోబు తన జీవితాన్ని కొనసాగిస్తూ ఇదిగో తన స్నేహితులు అడుగుతున్న ప్రతి ప్రశ్నకు జవాబు చెబుతూ ఈ 13వ అధ్యాయం 20 వచనానికి వచ్చేటప్పటికి మనందరికీ గుర్తు చేస్తున్న ఒక మాట, ఈ రెండు పనులు మట్టుగా నాకు చేయకుము అని అంటున్నాడు. ఏంటా రెండు పనులు? ఎందుకు దాన్ని చేయకూడదని యోబు మనల్ని గుర్తు చేస్తున్నాడు? క్రైస్తవ జీవితంలో ఈ రెండు పనులు మట్టుగా దేవుణ్ణి తన మీద చేయొద్దని, మనం కూడా దేవుని యొక్క అనుభవాలు ఈ రెండు విషయాలు మన మీదకి రాకుండా చూసుకోవాలని యోబు మనల్ని హెచ్చరిస్తున్నాడు. ఇదొక హెచ్చరిక, ఇదొక జాగ్రత్త, ఇదొక సిద్ధపాటు. ఏంటా రెండు అనుభవాలు? 21వ వచనాన్ని చదువుదాం. నీ చెయ్యి నా మీద నుండి తొలగింపుము, నీ భయము నన్ను బెదరనీయకుము. దేవుని చెయ్యి నా మీద నుండి తొలగించుము అంటున్నాడు. మొదటి విషయం, నిజంగా దేవుడు ఒక వ్యక్తి మీద రెండుసార్లు చేతులేస్తాడు. ఒక అనుభవం ఏమో ఆశీర్వదించి, అభిషేకించి, వర్ధిలింపచేసి దీవెనల కొరకు మన మీద చేయి వేసి మనల్ని నిండారుగా దీవిస్తాడు. ఈ ఈస్టర్ పండుగ తర్వాత 40 రోజున లూకా సువార్త 24వ అధ్యాయం 50 వచనం కానీ చదివితే ఆయన చేతులెత్తి వారిని ఆశీర్వదించెను అని బైబిల్ చెబుతుంది. అవును, మన దేవుడు చేతులెత్తి వారిని ఆశీర్వదించేవాడు.
ఆయన మొదటిసారి ఎప్పుడు మన మీద చేస్తారో తెలుసా? మనల్ని ఆశీర్వదించడానికి. మార్కు సువార్త 10వ అధ్యాయం 9వ అధ్యాయంలో కూడా ఆయన చంటి బిడ్డలను దగ్గరికి తీసుకొని ఎత్తుకొని కౌగులించుకొని వారి మీద చేతులుంచి వారిని ఆశీర్వదించును అనే మాటలు మనం చూస్తాం. మన దేవుడు ఆశీర్వదించే దేవుడు. అంత మాత్రమే కాదు, యెహెజ్కేలు గ్రంథం మనం చదివితే, నీ చేతులు నా మీద భారంగా ఉన్నాయి, నన్ను వంచడానికి, నన్ను లొంగదీయడానికి, నన్ను హింసించడానికి, నా యొక్క క్షేమాన్ని క్షామంగా మార్చడానికి, అంటే భయంకరమైన విపత్తుగా మార్చడానికి ప్రభు కళ్యాణ చేస్తున్నాడు. అటు యెహెజ్కేలు గ్రంథంలో కానివ్వండి, యిర్మీయా గ్రంథంలో కానివ్వండి, దేవుని కోపాన్ని తెచ్చుకొని అక్కడేమో యెహెజ్కేలు గ్రంథముతో నేను ఇశ్రాయేలుకు నేను కావలివాడిగా ఉంచాను, నేను మార్చడానికి, నీకు బుద్ధి రావడానికి అని చెబుతూ, దేవుడు చేతులుంచితే తట్టుకునేవాడు ఎవడో, దేవుడు కొడితే దాన్ని తట్టుకునేవాడు ఎవడో, ఆయన చెయ్యెత్తితే ఆయన ముందు నిలవగలిగిన వాడు ఎవడు? తట్టుకోగలను అనుకుంటున్నావా? ఒక మనిషి చెయ్యెత్తితేనే, ఒక తండ్రి చెయ్యెత్తితేనే కుమారుడు ఆ దెబ్బలు తట్టుకోలేకపోతున్నాడే. అలాంటిది సృష్టికర్త అయిన దేవుడు చెయ్యెత్తి నిన్ను కొడితే, నీ మీద పెడితే, నిన్ను వంగదీస్తే లొంగదీస్తే నీ పరిస్థితి ఏంటి? అంటే రెండు విషయాల్లో నేను చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదా రెండు విషయాల్లో నాకు చెయ్యకుమని యోబు ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు? ఏంటా రెండు విషయాలు? ఒకటి, కోపముతో నువ్వు నా చెయ్యెత్తకు, లేదా ఒకవేళ చెయ్యెత్తాలనుకుంటే నా మీద నుంచి నీ చేతి. ఈ చెయ్యి ఎందుకు తీయమంటున్నాడు? ఆశీర్వదించే దేవుడు దీవిస్తానంటే చెయ్యి తీయమంటలా. కోప్పడుతున్న దేవుడు నా మీద ఎక్కడ చెయ్యెత్తుతాడా అని, ఆయన చెయ్యెత్తితే నా పరిస్థితి ఏంటా అని, ఆ చెయ్యెత్తినప్పుడు తన జీవితం అట్టడుగు పాతాళ అగోధ పాతాళంకి వెళ్ళిపోతుందని గుర్తిరిగి, అయ్యా ఎప్పుడూ నా మీద చెయ్య కోపముతో ఉండకుండా నిమిత్తము ప్రేమతోనూ సాత్వికముతోనూ దీవెనకరంగా ఉండేటప్పుడు నా మీద చెయ్యెత్తు, కానీ నువ్వు నా మీద చెయ్యెత్తినప్పుడు నీ కోపము, నీ ఉగ్రత, నీ యొక్క శాపము నా మీదకి రాకూడనప్పుడు ఆ పరిస్థితుల్లో, ఎట్టి పరిస్థితుల్లో నువ్వు నా మీద చెయ్యెత్తమాక. అవకాశం ఒకవేళ ఎత్తే పరిస్థితి వస్తే తీయడానికి ప్రయత్నించు. నేను కోపం తెప్పించే స్థాయి కానీ, నిన్ను ఇబ్బంది పరిచే స్థాయి కానీ, నా మీద కళ్ళెర్ర చేసే స్థాయి కానీ ఎన్నడూ రానివ్వకుండా నాకు అవకాశం ఇవ్వు ప్రభువా. ఏ విషయంలో నా ప్రవర్తన తీరుని బట్టి నేను కోపాన్ని పెట్టినాను. ఈరోజు ఒక తండ్రికి ఒక కొడుకు చెప్పాల్సిన మాటలు, నాయన ఎప్పుడూ నీకు కోపం తెప్పించు నాన్న, అమ్మా ఎప్పుడు నా మీద చెయ్యెత్తకమ్మా అని మన తల్లిదండ్రులు ఎత్తిన చెయ్యికే మనం ఎంతో ప్రయాసపడుతూ ఉంటామే. మరి దేవుడు నీ మీద చెయ్యెత్తితే నీ పరిస్థితి ఏంటి? దేవుడు కళ్ళెర చేసి నేను అనిస్తే నీ పరిస్థితి ఏంటి?
పేతురు భక్తుడు అంటాడు కదా, తగిన కాలమందు హెచ్చించిన నిమిత్తం ఆయన బలిష్ఠులమైన చేతుల కింద అణిగిమణిగుండని. కొన్నిసార్లు దేవుడు అణచడానికి కూడా తన చెయ్యి ఎత్తుతాడు. కానీ ఏమడుగుతున్నాం ఈ ప్రశ్నలో, ఈ రెండు విషయాలు నా జీవితంలో ఎప్పటికీ చేయొద్దు, కోపంతో నీ చెయ్యి నా మీద పెట్టద్దు. ఎంత చక్కని ప్రార్థన అండి. నేను నిన్ను కోపం రేపనయ్యా, నా విషయంలో నువ్వు కోపం తెచ్చుకోవద్దు, అలా నా జీవితం ఉండేలాగన నాకు చేయి ప్రభు. కానీ నీకు కోపం తెప్పించి మాటి మాటికి నన్ను బట్టి నువ్వు కోప ఉగ్రుడివై నా మీద చేతులెత్తే పరిస్థితికి రాకుండా నన్ను మార్చయ్యా అని ఆయన మొదటిగా ప్రార్థన చేసుకుంటున్నాడు. అందుకని అంటాడు, ఈ రెండు విషయాలు నా జీవితంలో జరగకూడదు ప్రభువా. ఒకటి, నీ చెయ్యి నా మీద నుంచి తీసి, ఎందుకంటే ఇక ఎప్పుడూ కోపం తెప్పించను. ప్రామిస్ అని మనం ఒట్టు వేసుకుంటూ ఉంటాం కదా, అలాగే ఏమంటున్నాడు కదా, ఒట్టు అయితే వేయట్లేదు కానీ అయ్యా ఒక తీర్మానం, ఎప్పుడు కూడా కోపంతో నా మీద చెయ్యొత్తద్దు, ఎందుకంటే నువ్వు ఎత్తితే నేను తట్టుకోలేను. ఒక తల్లి బిడ్డ మీద చెయ్యేసింది, ఒక తండ్రి బిడ్డ మీద చెయ్యేస్తాడు. వారు చెయ్యేస్తేనే తగలకూడని చోట తగలడం, వాళ్ళు బాధపడడం, కొన్నిసార్లు మరణించడం అనేది జరుగుతాయి. ఒక మనిషి అంత ఉగ్రుడైతే మరి దేవుడు ఇంకెంత ఉగ్రుడవుతాడు? అందుకనే నువ్వు చెయ్యి చాచినప్పుడు, చరిచినప్పుడు నేను తట్టుకునే శక్తి నాకు లేదయ్యా, కాబట్టి ఈ పని నాకు చేయొద్దు. ఇక రెండో పని అంటున్నాడు చూడండి ప్రియులారా, నీ భయము నన్ను బెదరనీయకము. మనుషులు వేసే కేకలకు, జంతువులు వేసే కేకలకునే నేను భయపడుతున్నాను, కానీ నీ భయమే కనుక నా జీవితంలోకి వస్తే నేను ఎంత బెదిరిపోతానో నాకు తెలుసు. దేవదూతలు చూచినప్పుడే యోహాను సైతం చచ్చినవాడు వాడే పని ఉంటున్నాడు అంటున్నాడు. ఒక మనిషిని చూస్తేనే చచ్చినవాడిగా పడుంటే ఆ నోటి శబ్దం ఇంకెంత భయంకరం, ఆ నోటి మాట ఇంకెంత మనిషిని భయపెడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నీ నోటు నుండి వచ్చే మాట నన్ను భయపెట్టేదిగా ఉండకూడదు. ఈరోజు దైవజనులు వాక్యం చెప్తూ ఉంటుంటే అయ్యగారు నాకేదో కావాలను, అయ్యగారు నా మీద కోపంతోనే వాక్యం చెప్తున్నారు అనుకుంటున్నావు, కానీ నిలబడింది నేను కానీ మాట్లాడేవాడు పరిశుద్ధాత్మ తండ్రి అని మర్చిపోతుంది లోకం. అందుకని ఆదివారపు ఆరాధన సమయంలో దైవజనుల నోటి వచ్చే మాట ఒక హెచ్చరిక, అది దేవుని మాట. ఈరోజు ఒక దైవజనుడు కాదు మాట్లాడేది, స్వయంగా సృష్టికర్త అయిన దేవుడు మాట్లాడుతున్నాడు. ఏ విషయంలో తెలుసా? ఇదిగో దేవుని యొక్క కోపము నీ మీద ఉంది గనక ఆయన హెచ్చరిక కలిగిన మాటలు నీకు పంపిస్తున్నాడు. ఆ మాటల ద్వారా నీకు భయం కలిగితే, ఆ మాటలు నిన్ను భయపెట్టేదైతే నో డౌట్ నువ్వు ఖచ్చితంగా పశ్చాత్తాపడాల్సిందే. పూర్వం దినాల్లో దైవజనుల ద్వారా దేవుడు ఏ మాట ఇచ్చి పంపించినా ఆ రోజు అనుభవాలు ఎలా ఉండేవి తెలుసా? మొదటి సమూయేలు గ్రంథం 16వ అధ్యాయం మొదటి 4 వచనాలు చదవండి. సమూయేలుకు దేవుడు చెప్పాడు, తైలపు కొమ్మును సిద్ధపరచుకొని ఎల్లు, బెత్లెహేములో ఉన్న యెష్షయి కుమారుల్లో ఒకరిని అభిషేకించమన్నప్పుడు ఆ దైవజనుడు ఆ ప్రాంతానికి వచ్చాడో లేదో జనులందరూ వణికిపోతారు. అయ్యా సమాధానంగా వచ్చావా, కోపంతో వచ్చావా, ఏ మాటలు పట్టుకొచ్చావు, నన్ను దీవించే మాటలా, నన్ను శపించే మాటలా? నిజంగా ఆ రోజుల్లో దైవజనుల మాటలకి భయపడేవారండి.
ఈరోజు దేవుని మాటలను తెలిసినా కూడా ఒక్కొక్కరు భయపడట్లా. కారణం పాపం విచ్చలవిడిగా ఎక్కువైపోవడం. దేవుడు ఏం చేస్తాడులే, చేస్తే చూద్దాంలే, ఇప్పుడేం జరగట్లేదు కదా అనే ఉద్దేశాలు మనిషికి ఎక్కువైపోవడం వల్లేమో మనుషుల్లో భయం తగ్గిపోయింది. అందుకనే దేవుడు మాట్లాడుతున్నా భయపడని జనుల వల్లే మనం ఉంటున్నాం. కానీ యోబు ఇప్పుడు అలా చెప్పట్లా. నీ నోట నుండి వచ్చే మాట అది భయాన్ని బెదురును కలగ చేయకుండా నాకు దయచేయి. అంటే ఎప్పుడూ దీవెనకరమైన మాటలే నీ నోటంట రావాలే తప్ప నీ దైవజనుల నోట కఠినమైన మాటలు పంటుకొస్తే ప్రభువా నేను తట్టుకోలేను. ఈ రెండు విషయాలు ఈరోజు క్రైస్తవ జీవితంలో కనుక సరిచేసి సరిదిద్దుకోగలిగితే ప్రియులారా ఎంతో గొప్ప ఆశీర్వాదకరంగా ఉంటారు. ఎందుకు యోబు ఈ రెండు విషయాలు నా జీవితంలో జరగకూడదు అని ప్రార్థన చేసుకుంటున్నాడంటే దాని ఉద్దేశం ఏంటో, దాని వెనకాల ఉన్న జరిగే పర్యవసానం ఏంటో యోబుకు తెలుసు కనుక. ఈరోజు మన అనుదిన ప్రేక్షకులు కూడా ఒకటి, దేవుడు మనల్ని చెయ్యెత్తకుండాను, దేవుని నోట తిట్టకుండాను, దేవుని మన జీవితంలో హెచ్చరిక రాకుండాను చూసుకోగలిగితే నీ అంత పరిపూర్ణమైన భక్తి విశ్వాసం కలిగిన క్రైస్తవుడిగా నువ్వు ఉన్నతంగా ఎదుగుతావు. అలా కాకపోతే హెచ్చరికలు, వడదెబ్బలు లాంటి దేవుని సేవకుల నోట ఖచ్చితమైన బెదిరింపు మాటలు వస్తున్నాయంటే ఖచ్చితంగా నువ్వు సరి చేసుకోవాల్సిందేదో ఉంది. అలా సరిదిద్దుకోవడం నిమిత్తం క్రీస్తు నీ కొరకు నా కొరకు కల్వరిలో మరణించాడు. ఆయన శిలువ మరణాన్ని గుర్తు చేసుకుందాం. రేపు జరగబోతున్న ఆరాధన, ఆదివారం ఆరాధనలో దేవుడు నాతో ఎలా మాట్లాడాలి, నేను ఎలా ఉన్నానో నన్ను నాతో మాట్లాడు ప్రభు అని పరిశీలించుకుని ప్రభు సంధానం మంది దేవుని వాక్యం ఏదైతే ప్రకటించబడుతుందో దాని కొరకు సిద్ధపడదాం. ప్రభు ఈ మాటలు దీవించును గాక. ప్రార్థన. పరమ తండ్రి నీకే వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి. యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మరణాత.